Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి, మీ కుటుంబాలకి రక్షణ అనుగ్రహింపబడునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, అంత మాత్రమే గాక ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా జిల్లాల నుంచి, తాలూకాల నుంచి నాతో కలిసి ప్రభువుని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు సందేశము ఏంటంటే, దేవుని వాక్యములో నుండి మనతో పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనేక రకాలైన పరిస్థితుల్లో నుండి మనము ఎలాగా తప్పించబడుతున్నామనేది మనము ఎంతైనా కానీ దేవుని యొక్క కృప వాత్సల్యత బట్టి ఆయన మనకు మన మీద ఉన్న ఆయనకి ఆ ప్రేమ ఉన్నది చూడండి. ఆయనలాగా ప్రేమించువారు ఎవరున్నారు? ఆయనలాగా ప్రేమించి ఆయన ప్రేమించినంతగా మనల్ని ఎవరు ప్రేమిస్తారండి? మన ఎడల ఆయన ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు అనేదానికి ఇక చెప్పేదేముంది? మనల్ని ప్రేమించేవారు ఉన్నారు, మనము ప్రేమించేవారు ఉన్నారు. కానీ నా యేసయ్య ప్రేమించినట్లుగా ఎవరూ ప్రేమించలేదండి. మనం ప్రేమించేవారు ఉన్నారు, మనం ప్రేమించేవారు ఉన్నారు, మనల్ని ఇతరులు ప్రేమించేవాళ్ళు ఉన్నారు. కానీ యేసు ప్రేమ వర్ణించటము సాధ్యం కాదు. నా యేసు ఎంతగా ప్రేమించాడు అంటే ఆయన ప్రాణం పెట్టినంతగా, ఆయన ప్రాణము పెట్టినంతగా, ప్రాణం పెట్టినంతగా కాదండి, ఆయన ప్రాణం ఇచ్చాడు మన కోసం. మనకి సంభవించబోతున్న సంగతులన్నీ ముందే గమనిస్తాడు మన దేవుడు. కునకడు, నిద్రపోడు. మనం సేవిస్తున్నవాడు సర్వశక్తి కలిగిన వాడు.
ఆయన మనము చెయ్యెత్తి మొక్కాల్సిన వాడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన ఎంత నమ్మకమైన వాడు అంటే చూడండి, ప్రభునందు దేవుని బిడ్డలారా, మీకు కొన్ని మాటలని మీ దృష్టికి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొచ్చునుగాక. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ఆమేన్. ఈరోజు వాక్య సందేశము ఏమిటంటే, సుమారు ఇంచుమించు ఒక డెబ్బై మంది శిశ శిశులు ఆ శిశులుగా ఉన్న వారు ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతాలకు వెళితే ఎందు నిమిత్తం? దేవుని సువార్త నిమిత్తం వెళితే శిష్యులు వెన్నడు ఊహించనివి ప్రతికూలమైన పరిస్థితులు అక్కడ ఎదురయ్యాయి. ఏమండి, ఎలాంటి పరిస్థితి అంటే శిష్యులు వెన్నడు వారు ఊహించలేదు అలాంటి పరిస్థితి వస్తుంది అని. ఏం జరిగింది, ఏమైంది అని అడిగారా? అయితే ప్రభునందు దేవుణ్ణి బిడ్డలారా గమనించండి, ఏం జరిగింది అంటే యేసు ప్రభు వారు యొక్క శిష్యులు డెబ్బై మంది ఒక ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ వీరు ఊహించని పరిస్థితి అక్కడ ఎదురైంది. అదేనయ్యా చెప్పయ్యా త్వరగా అంటారా? నాకు చెప్పాలనే ఉంది, కానీ ఇక్కడ శిష్యులు ఊహించని పరిస్థితి ఏమిటి అంటే, ఎవరన్నా వచ్చి వీరి మీద దాడి చేశారా అంటే వీరిని కొట్టారా అంటారేమో. కాదండి. పోనీ వీరి మార్గములో వీరు ఏమన్నా సొమ్ముని అంటే ధనాన్ని పోగొట్టుకున్నారా? కాదండి. మరి ఏమిటి అంటే శిష్యులు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వీరు ఈ యొక్క డెబ్బై మంది ఉన్నారు చూడండి. ఈ డెబ్బై మంది శిష్యులు వారు వెన్నడూ ఊహించని సంఘటన అక్కడ జరిగింది.
వీరు ఏ ప్రాంతానికైతే వెళ్ళారో ఆ ప్రాంతంలో దురాత్మ సమూహము, కొన్ని అపవిత్ర ఆత్మలు మనుషులను బట్టి బాధిస్తూ ఉంటే ఏమండి, ఈనాడు కూడా మనము చూస్తాం. మరి ఈ యొక్క ఆ లోకస్తులుగా ఉన్నవారు వీరు పొద్దుపోయినా లేకపోతే ఏదన్నా పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఏదో ఒక కారణాన్ని బట్టి వీరు మరి లోకములో ఉన్న వ్యక్తుల్ని మనం గనక చూసుకుంటే ఈ లోకస్తులుగా ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే ఆ ఏదన్నా వీరికి అర్థమవుతుంది, ఏదో జరిగింది, పలానా ఆమె ఉంచింది, ఆ పలానా ఆమె పట్టింది, పలానా వ్యక్తి పట్టాడు. ఈ యొక్క లోకస్తులకి వెంటనే ఏం జరుగుతుంది అంటే చనిపోయిన వ్యక్తులు పడతారని లోకములో ఉన్నవారు నమ్ముతారండి. చనిపోయిన వారు మరలా పడతారని నమ్ముతారు. అయితే ఇంతవరకు ఈ మాటను పక్కన ఉంచితే గతంలో నేను ఎవిడెన్స్ ఇచ్చాను. అయితే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఉంచిన భారం ఏమిటంటే, శిష్యులు ఊహించలేదు, వీరు కూడా ప్రభువు వారిని వెంబడించారు. ప్రభువు వారు వీరికి కొన్ని ఆజ్ఞలు, కొన్ని నియమాలు, కొన్ని దేవ్ ఆ ప్రభువారు కొన్ని నిబంధనలు చేసి వీరిని పంపించాడు. ఆ పంపించినప్పుడు వీరు ఏ ప్రాంతానికి వెళ్ళారో ఆ ప్రాంతములో ఉన్న ప్రజలలో కొన్ని అపవిత్ర ఆత్మలు, అనగా కొన్ని దురాత్మల చేత ఆ సమాజములో అల్లకల్లోలం చేస్తూ ఉన్నాయి. ఆ ప్రాంత ప్రజలని లో కొందరి మీదికి వచ్చి వారిని వేధిస్తూ ఉన్నాయి. దురాత్మలు చనిపోయిన వారు కాదండి. చనిపోయిన వారు ఎక్కడికి వెళతారు? తీర్పులోకి వెళతారని హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనము స్పష్టమైన సాక్ష్యము ఇచ్చింది.
మనుషులందరూ ఒకసారే మృతి పొందుతారు. అనగా ఏ సమయంలో ఎలాగ చనిపోయినా ఈ మృతి పొందిన వారు దేవుణ్ణి తీర్పును ఎదుర్కోవటానికి ఆయన వద్దకి వెళతారని హెబ్రీ పత్రిక మరి తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనములో చనిపోయిన వారట దేవుని తీర్పుని ఎదుర్కోవటానికి వెళతారట. మరి దెయ్యాలుగా అంటున్నావు, మరి ఎవరు అంటే పడదోయబడిన దేవదూతలు ఉన్నాయి. పడదోయబడిన దేవదూతలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిచ్చింది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో ఆకాశ మండలం మీద దురాత్మ సమూహం ఉన్నదని స్పష్టమైన సాక్ష్యము బైబిల్ ఇచ్చింది. అయితే ఇక్కడ శిష్యులలో వీరు ఊహించలేదు. ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంత ప్రజలని నానా విధములుగా వేధిస్తూ బాధిస్తూ ఉంటే శిష్యులు కూడా ఒక ఆశ్చర్యం. ఎందుకు వారు ఎన్నడూ కూడా ఊహించలేదు. వీరు యేసు ప్రభు వారి నామాన్ని ఇక ఉచ్చరించడం మొదలుపెట్టారు. యేసు ప్రభు వారి నామాన్ని ఎత్తిపట్టము మొదలుపెట్టారు. యేసు ప్రభు వారి నామాన్ని ఘనపరిచి యేసు ప్రభు వారి నామములో, యేసు ప్రభు నామములో నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, వారిని విడిచిపెట్టి వెళ్ళమని వీరు గద్దించినప్పుడు వీరి మాటకి దెయ్యములు లోబడ్డాయట. దెయ్యములు లోబడి వారిని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత దేవుని శిష్యులకి ఇక చెప్పలేనంత సంతోషము, చెప్పలేనంత ఆనందము. ఊహకి అందని కార్యాలు జరిగితే అది అసాధ్యముగా ఉన్నట్లే ఉంటది. అసలుకి మనకి అలాంటి కార్యాలు జరుగుతాయా? అసలుకి ఊహకి మనము కలలో కూడా ఊహించుకోలేదే. ఇలాగ వెంటనే మనము అందుకోలేము అని అనిపిస్తున్నప్పుడు ఆ అందుతుంది చూడండి, మనము అందుకోలేము, మనము ఆశపడతాం. న్యాయంగా దేవుని చిత్త ప్రకారముగా ఆశపడినప్పుడు అది మనకి చాలా భారంగా ఉంటుంది.
కానీ ఆ సమస్య ఎంత తీవ్రంగా ఉన్నా సరే మనల్ని నిర్మించిన సృష్టికర్తకి సమస్తము సాధ్యమని మీ దృష్టికి జ్ఞాపకాన్ని తీసుకొస్తున్నాను. ఇక్కడ కూడా శిష్యుల్లో అదే జరిగింది. శిష్యులు అనుకున్నారు, మనకి అసాధ్యమైనది కదా, బోధకుడు పని కదా, మనల్ని పంపిన బోధకుడు మనల్ని పంపాడు, అయితే ఈ దెయ్యాలు పోతాయా అనుకోలేదు. యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాము అన్నప్పుడు దెయ్యాలు వీరికి లోబడినప్పుడు వీరికి చెప్పసక్కం కాని అంత సంతోషము కలిగినది. ఆ కలిగిన సంతోషాన్ని ప్రభువు వారి దగ్గరికి వచ్చి వ్యక్తపరుస్తూ ఉంటే ఏమండి, ఇక్కడ ఒక కీలకమైన మాటని నేర్పుతాడండి బోధకుడు. మరలా చూడండి, మనం నమ్ముకున్నవాడు సర్వశక్తి కలిగిన వాడు అంటాడు. శిష్యులొచ్చి, బోధకుడా, నీ పేరు చెప్పంగానే మాకు దెయ్యాలు లోబడ్డాయి, నీ పేరు చెప్పంగానే మాకు దెయ్యాలు లోబడ్డాయి, దెయ్యములు లోబడ్డాయి, మాకు చాలా సంతోషము అయినది అని వారు వారి యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే బోధకుడు అన్నాడు, దెయ్యములు లోబడ్డాయని సంతోషపడుతున్నారు కాదా? అయినా దెయ్యములు దెయ్యములు మీకు లోబడ్డాయని సంతోషపడుతున్నారు, మంచిదే. కానీ వాటికంటే ముఖ్యముగా మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడ్డాయని సంతోషపడండి. ఎంత ప్రాముఖ్యమైన మాటని బోధకుడు తెలియజేశాడు. మళ్ళా శిష్యులు అనుకున్నారు, మాకు దెయ్యాలు లోబడ్డాయి అని వాళ్ళు సంతోషపడితే ఆ ఘట్టములో కూడా, ఆ యొక్క పరిస్థితిలో కూడా బోధకుడు అంటాడు, వాటన్నిటికంటే ముఖ్యముగా మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడ్డాయని సంతోషించుడి. నేను చెప్పిన ఈ సంగతులు ఎక్కడ ఉన్నాయంటే ఆ లూకా సువార్త పదో అధ్యాయము పదిహేడో వచనములో శిష్యులు వచ్చి బోధకుడితో చెప్పిన మాటలన్నీ కూడా నేను మీకు తెలియజేశాను. గనుక ఈ యొక్క మానవ సృష్టిలో మనుషులందరూ కూడా ఆలోచించాల్సిన మాట ఏంటంటే, అనేక రకాలైన పూజలు, పునస్కారాలు, రకరకాలైన విఘ్నాలు, హోమాలు జరిగించుకున్నప్పటికీ ఎవరి కర్మ బలము వారి మీదనే ఉన్నదని, కర్మ చేసిన వాడు ఆ కర్మ బలము అనుభవించాలని మరి గీతలో శ్రీకృష్ణుడు మరి అర్జునుడికి బోధించాడు. కనుక కృష్ణుడు అంతట వానికే తప్పలేదు మరణం. ఏమండి, మరి ఇక్కడ నేను చెప్తున్న ఆయనకి మరణమును జయించి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఈ ప్రపంచం మీద ఉన్న సమాధులన్నీ కూడా ముయ్యబడి ఉంటే ఒకే ఒక్క సమాధి తెరవబడిన సమాధి, అది ఎవరిదయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి సమాధి. కృష్ణుడు కూడా మరి మరణమయ్యాడు, సతి సగమనము చేయబడ్డాడు. తను ఎనిమిది మంది భార్యలతో కోరాడట. కృష్ణుడు ఎనిమిది మంది భార్యలతో సతి సగమనం చేయండి అనగా కృష్ణుడితో పాటు ఆ స్థితి మీద తన ఎనిమిది మంది భార్యలని కాల్చివేయాలని కోరాడట. ఇది దైవ లక్షణము కాదు, మానవ లక్షణము. ఎందుకంటే భవిష్య మహాపురాణము సాక్ష్యమిచ్చింది. కనుక మరి మీకు నేను తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఈ యొక్క ప్రపంచం మీద ఉన్న వారందరూ కూడా మానవ సృష్టిలో మనుషులుగా ఉన్నవారు కొంచెము ఆలోచించండి. మనకున్న జీవితము కొంచెమే కనుక దీపమున్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకున్నట్లయితే ఏమండి, నరకం అనేదాన్ని తప్పించుకుంటారు. శిష్యులు వెళ్ళారు, దెయ్యాలు గడ్డగడ్డగడ్డ వణికాయి, నీ పేరు చెప్పంగానే మాకు లోబడ్డాయని బోధకునికి చెబితే బోధకుడు ఏమన్నాడు? వాటన్నిటికంటే ముఖ్యమైన ముఖ్యముగా మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నాయి అని చెప్పాడు. దానికి సంతోషించుడి. జీవగ్రంథమందు పేర్లు రాయబడ్డాయని ఆ మాట కోసం సంతోషపడాలట. ఎందుకు? నరకము ఉన్నది.
పాపము ఎవరిలో ఉన్నదో వారి మీద నరకము వేలుబడి చేస్తుంది. ఈ ఈ యొక్క కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, ఇంకా ఎంతో మంది అజ్ఞానము అంధకారం అనే చీకటిలోనే కొట్టుకొని మిట్టాడిపోతున్నారు. ఏమిటి వీరికి తెలియదు, తెలిసిన వాళ్ళు చెబితే వీరు వినరు. జ్ఞానం కలిగిన వ్యక్తులకి చెబితే వాళ్ళు ఆలోచిస్తారు. మూర్ఖులకి మూర్ఖులకి తెలియజేస్తే వారు ఆలోచించరు. అలాగనే వీళ్ళ యొక్క వ్యవహారం ఉంటుంది. ఈ రాధా మనోహర దాసు కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, ఇంకా ఇంకా కరుణాకర్ సుగుణ కావచ్చు, ఎంతోమంది. నిజమైన వెలుగు ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో నిజమైన వెలుగు ఉంది. ఆ వెలుగట లోకములోకి వస్తూ పోతూ ఉన్నదట. ఆ వెలుగు అందరినీ వెలిగించడానికే వస్తుందట. ఆ వెలుగుని ఎందరు కోరుతారో ఆ వెలుగు వారిని వెలిగించిద్దట. ఆ వెలిగించినప్పుడు ఎంత పరిశుద్ధులో ఆ వెలుగులోకి వచ్చినప్పుడు వారి యొక్క స్థితిగతులు తెరవబడతాయట. Praise lord. గనుక కృష్ణుడు మానవుడే. ఎందుకు అంటే కృష్ణుడు మేనమామ గండముతో పుట్టాడు. ఏమండి, ఇది వాస్తవమే కదండి. కృష్ణుడికి మేనమామ ఉన్నాడు. ఎవరు ఆయన? కంసుడు. ఈ కంసుడు కృష్ణుడికి మేనమామ. మరి యేసు ప్రభు వారికి మేనమామలు లేరు, బావలు లేరు. ఏమండి, ఆయన అందరినీ నా కుమారులారా, నా కుమార్తెలారా, అమ్మా అని మాట్లాడాడు. యేసు ప్రభు వారికి బావలు లేరు, బామర్దులు లేరు, మేనమామలు లేరు. ఎందుకంటే ఆయన దైవ కుమారుడు. దైవ కుమారుడు వీణ ఆయన యొక్క తేజము, ఆయన యొక్క దైవత్వము ఎక్కడ కూడా యేసు ప్రభు వారు ఏమన్నాడు? నర అవతారం ఎత్తి దైవ కుమారుడు భూమి మీదకు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో, నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణాన్ని ఆమెతో పాపం చేస్తావు, జాగ్రత్త అని నేను చెప్పిన వాడు ఒకే ఒక పరిశుద్ధుడు, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారని మీకు నేను తెలియజేస్తున్నాను. Praise lord. మరి కృష్ణుడిని చూసుకుంటే ఎనిమిది మంది భార్యలు, మరలా పదహారు వేల మంది గోపికలు ఉన్నారు. అప్పుడు ఆయన మానవుడే కదా, మనుషుడికే కదా ఆ కోరికలు ఉండేది. ఏమండి, ఇంకా గండములతో గండాలతో పుట్టేవాళ్ళు ఎవరు? మనుషులే కదా. కృష్ణుడు మేనమామ గండంతో పుట్టాడని కంసుడు చంపడానికి చూస్తే కంసుణ్ణి కృష్ణుడు చంపేశాడు. యేసు ప్రభు వారు అన్నాడు, నరహత్య చేయవద్దు, నరహత్య చేయవద్దు. నా యేసు ఎక్కడా? ఆయన మానవ అవతారములోకి వచ్చినప్పటికీ మనుషులందరి పాపమారమును మోసుకొని పోవటానికి వచ్చిన దేవుని గొర్రెపిల్ల ఆయన ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు. నా యేసు ఎక్కడా? మానవులు స్వభావం కలిగిన అప్పటికి, మనిషిగా భూమి మీదకి వచ్చినప్పటికీ ఆయన దైవ తిత్వము ఏమాత్రము మార్పు లేదు. యేసు దేవుడు అంటానికి నూటికి నూరు శాతము యేసు మాత్రమే దేవుడు. కృష్ణుడు మేనమామ గండంతో పుట్టాడు, కంసుడు చంపాలనుకున్నాడు, కానీ కంసుణ్ణి కృష్ణుడే చంపాడు. యేసు ప్రభు వారు నరహత్య నరహత్య చేయవద్దు అన్నాడు. Praise lord. గనుక మరి అనేక రకాలుగా వాళ్ళు మరి మనుషులే గాని మరి వారు కొన్ని కొన్ని ఆ కార్యాలు బట్టి ఆ పూర్వీకులు దారి తప్పిపోయి, మార్గం తప్పిపోయి ఈ రాధా మనోహర దాసు లాంటి వారికి, కరుణాకర సుగుణ లాంటి వారికి, మరి బోగర లలిత కుమార్ లాంటి వారికి, ఇంకా అజ్ఞానం అంధకారంలో ఉన్న వారందరికీ గ్రహింపు లేక మన పూర్వీకులు ఎక్కడో మార్గం తప్పిపోయారు. కాబట్టి ఆ మార్గం తప్పిపోయిన వారిని సరిచేయాలనే కంకణం కట్టుకొని అహోరాత్రులు భారతదేశం కోసము, భారతదేశ ప్రజల కోసము మానక ప్రార్థిస్తున్నాడు. ఎవరంటే ఈ ప్రపంచం మీద ఉన్న ఒకే ఒక్క భక్తుడు. ఆ భక్తుడు ఎవరంటే క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వాడు, యేసును నమ్ముకున్నవాడు, క్రైస్తవుడు, నిజ క్రైస్తవుడు, నామకార్థ భక్తుడు కాదండి. నిజ క్రైస్తవుడు, యేసు ప్రభు కోసం ఎదురు చూస్తున్నవాడు. ఆ భక్తుడు ఎవరంటే ప్రభువైన యేసు క్రీస్తు రక్తముల కడగబడి తన జన్మ కర్మ పాప దోషములన్నీ కూడా కడిగేసుకొని తన ప్రియుని రాకడ కోసము ఆయాత్తపడి ఎదురు చూస్తున్నవాడు యేసు ప్రభు భక్తుడు, యేసు ప్రభు శిష్యుడు. కనుక ఆయా ప్రాంతాల్లో ఉన్న వారులారా, ఇకనైనా ఈ కరుణాకర్ సుగుణ కావచ్చు, రాధా మనోహర్ దాసు కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, మీరు ఎవరైనా కావచ్చు, మీ అందరికీ ప్రభుని యేసుక్రీస్తుని యొక్క దాసునిగా నేను తెలియజేసే మాట ఏంటంటే, ఏ క్షణమో ఏ గిడియో మనం ప్రాణం పోద్దో తెలియదు. మన ప్రాణము మనలో లేదు. ఎప్పుడు ఈ యాత్ర ముగించాలో, ఎప్పుడు ఈ యాత్ర విడిచిపెట్టి వెళ్ళాలో తెలియదు. కనుక దీపం ఉండగానే వెళ్ళి చక్కబెట్టుకోనండి. లేకపోతే పాపాదస్యం మరణ ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు పురుగు జావదు అన్నది హారియోత్తి. కనుక ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, దీపం ఉండగానే సృష్టికర్త ఎవరో తెలుసుకోనండి. అనేక రకాలుగా పూజలు పునస్కారాలు చేసినప్పటికీ వారందరూ కూడా మనలాంటి స్వభావం కలిగిన మనుషులే గాని మానవులే గాని దేవుడు అంటానికి వారిలో ఏ క్వాలిటీలు లేవు, ఎలాంటి అర్హత లేదు. కనుక కరాఖండిగా తెలియజేశాను. నేను అన్ని ఎరమర్చి వివరంగా అందించాను. ప్రభుని యేసుక్రీస్తు వారు మీ హృదయాలు వెలిగించునుగాక. అంత మాత్రమే కాదు, మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక.